బాపట్ల జిల్లా చీరాలలోని శివాలయాలకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచే పరమశివునికి వివిధ అభిషేకాలు నిర్వహిస్తున్నారు. పేరాల, చీరాల, జాండ్రపేట, రామకృష్ణాపురం, ఈపూరుపాలెం శివాలయాల్లో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొన్నారు. ఆలయాల దగ్గర దీపాలు వెలిగించి శివయ్యను స్మరించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూలైన్లు, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్టు ఆలయ అధికారులు తెలిపారు.
పునుగు రామలింగ మల్లేశ్వర స్వామి దేవస్థానం పేరాల శివాలయం నందు ఈరోజు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ఉదయం 4 గంటల నుండి నానా విధ ద్రవ్యాలతో అభిషేక అర్చనాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే సాయంత్రం 6 గంటలకి జ్వాలాతోరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ సకల పాపహరం కలిగి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి భక్తులందరూ సాయంత్రం 6 గంటలకల్లా పేరాల శివాలయంకు ఇచ్చేసి స్వామివారి జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.